ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండ పంచాయతీ పరిధిలోని తాతయ్య కాలనీలో వరద బీభత్సం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు మన్నేరు వాగు, ఇటు ముట్టేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కాలనీలో వరద పరిస్థితి నెలకొంది.
హాయ్, నమస్తే, welcome to truth news. నా పేరు జిలాని, ప్రకాశం డిస్టిక్ సింగరాయకొండ. పాత సింగరాయకొండ పంచాయతీ పరిధిలో ఉన్న తాతయ్య కాలనీ తుఫాన్ కారణంగా వాళ్ళకు భోజనానికి ఇబ్బంది పడుతుంటే యువనేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేపట్టారు అంకిపల్లి బంగారు బాబు గారు. ఇక్కడ ఇటు పక్కన మన్నేరు, ఇటు పక్కన ఉధృతంగా ప్రవేశిస్తుంటే ఈ ఊరికి పట్టించుకునే నాదులు లేవని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు.
రండి ఒకసారి ఇటు సైడ్ రండి కొద్దిగా.
యువనేస్తం ఫౌండేషన్ అధినేత అంకిపల్లి బంగారు బాబు గారు మాతో ఉన్నారు. ఆయన మాటల్లో విందాం. బంగారు బాబు గారు, ఈ రోజు వర్షం అయినా కానీ మీరు దానికి శ్రమించి మీరు వీళ్ళకి భోజనం పెడుతున్నారు, దానికి కారణం ఏంటండి?
కారణం ఏంటంటే మా బాల్యంలో కూడా ఇలాంటి ఆకలి బాధలు ఎన్నో చూసాము. అట్లాగే ఇట్లా వర్షం పడుతూ ఉండగా ఏ రోజు ఆ రోజు పని చేసుకునే వాళ్ళకి ఈ ఫుడ్ కోసం ఎంత ఇబ్బంది పడతారో తెలుసు. అందుకనే ఇక్కడున్న మా ఫౌండేషన్ నెంబర్ అయినా మా సిస్టర్ ఒక ఆమె ఇట్లా వీడియో పెట్టడం జరిగింది మాకు. అదే క్రమంతో కొంతమంది దాతల సహాయంతో వచ్చి ఒక ధైర్యంగా ఈ రోజు ఇక్కడ అన్నం పంచుతూ ఉన్నాము. ఇలాంటి కాలనీలు సుమారు ఇంకో ఏడెనిమిది ఉన్నాయి. ఆ కాలనీలకు కూడా పోవడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాము. దయచేసి ఎట్టయితే మన దేవి ఫ్యాక్టరీకి సంబంధించిన గిరిసారి ముందుకు వచ్చి సుమారు ఒక నాలుగు ఐదు వందల మందికి అన్నం ఏర్పాటు చేయండి, దాని ఖర్చు నేను ఇస్తానని జరిగింది. అట్లాగే ఆ హైదరాబాద్ లో ఉన్న సంఘ సత్యనారాయణ అన్న, అట్లాగే వేనన్న, ఎంతో మంది కొంతమంది దాతలు ఇప్పుడిప్పుడే ఫోన్ చేస్తా ఉన్నారు. నేను ఇప్పుడు ఈ కాలంలో నేను చెప్పేది ఏంటంటే, ఈ టైంలో పార్టీలు, ప్రాంతాలు, వర్గాలు చూసుకోకుండా ఎవరైతే ఆకలితో అల్లాడతారో వాళ్ళందరినీ.
పాత సింగరాయకొండ పంచాయతీ పరిధిలో ఉన్న తాతయ్య గారి కాలనీలో వాగు పారుతున్న దానిని లెక్క చేయకుండా ప్రజల కోసం, ఇక్కడ ఉన్న గిరిజనుల కోసం భోజనాన్ని ఏర్పాటు చేసిన అంకిపల్లి బంగారు బాబు గారు ఇక్కడ ఎన్నో చాలా సంవత్సరాల నుంచి వాగుకు పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ ఈ రోజు వర్షం సైతం భయపడకుండా వాళ్ళకి అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. వాగు కూడా భయపడకుండా చేశారు. నీళ్ళ
తింటున్నారన్నా?